ప్రభువుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మీరందరని బాగుండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను. అలాంటి దీవెన పొందే వ్యక్తులముగా ఉందాం. ఈ రోజున తునీకరింపబడుట అనేటువంటి మాటను గురించి మనము నేర్చుకోబోతున్నాం. ఎప్పుడు ఎవరిని ఎలా తునీకరింపబడుతున్నటువంటి సందర్భాలో విషయాల్లో విందాం. అందుకే మనం ఎప్పుడూ కూడా మరి కూరలో కరివేపాకులా కనపడే వ్యక్తులముగా ఉండొద్దు. కూరలో కరివేపాకు కనపడగానే ఏరేం చేస్తారు, కింద పడేస్తారు. కానీ మనం ఉప్పులా కలిసిపోయే వ్యక్తులముగా ఉంటే ఎవరికి ప్రాబ్లం ఉండదు. నిన్ను పక్కన పెట్టే వ్యక్తులుగా, తునీకరించే వ్యక్తులుగా, తీసి పారేసే వ్యక్తులుగా కూడా ఉండరు. అందుకే ఏశావు కూడా తన జ్యేష్ఠత్వాన్ని తునీకరించే వ్యక్తిగా ఉన్నాడు. ఏశావు ఇంటిలో పెద్దవాడు. అందుకే తండ్రి మరి తన పెద్ద కొడుకుకి దీవెన ఆశీర్వాదాలు ఇవ్వాలని ఇష్టపడ్డాడు. కానీ చిక్కుడుగాయల కూర కోసం ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు, జ్యేష్ఠత్వాన్ని తునీకరించాడు. ఆది కాండము ఇరవై ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చూద్దామా? ఆది కాండము ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఏశావు జ్యేష్ఠత్వాన్ని తునీకరించాడు. యాకా యాకోబు ఆ యొక్క జ్యేష్ఠత్వాన్ని పొందుకొని చిక్కుడుగాయల కూర అన్నకిచ్చి తమ్ముడేమో జ్యేష్ఠత్వాన్ని సంపాదించుకున్నాడు, కొనుక్కున్నాడు. ఈ రోజున ఎలా ఉన్నావు? దేవుడిచ్చిన అధికారాన్ని పోగొట్టుకుంటున్నావేమో. పాడలేననో, ప్రార్థించలేననో, వినలేననో, నాకు జ్ఞానం లేదనో, చెప్పలేదనో ఏదో ఒక సాకు చెప్పి ఒకవేళ నువ్వు తప్పించుకునే వ్యక్తిగా ఉన్నావేమో సుమి, జాగ్రత్త. ప్రభు సన్నిధిలో ఎన్నడూ కూడా నీ జ్యేష్ఠత్వాన్ని తునీకరించే వ్యక్తిగా ఉండకూడదు. ఇంట్లో పెద్దదానివి, ఇంట్లో పెద్దవాడివి, తండ్రి తర్వాత ప్రతి అధికారాలు, కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా మరి మనము జ్యేష్ఠత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తుల పైన ఎక్కువగా డిపెండ్ అయి ఉంటది అని వాక్యంలో మనము చూడవచ్చును. ఇక రెండో విషయంలోనికి వచ్చేసేసరికి రెండో విషయంలోనికి వచ్చేసేసరికి దావీదుని బాలుడు అనేటువంటి మాట అని చెప్పి, బాలుడువవు నువ్వు దావీదు, బాలుడువై ఉండుట చూచి బాలుడైన దావీదును కూడా తునీకరించారు అని చెప్పటంలో సందేహము లేనే లేదు. ఎందుకు ఈ మాట అంటే నిజంగానే చూడండి, మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము నలభై రెండవ వచనం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము నలభై రెండవ వచనములో నీవు బాలుడవు అని చెప్పి యుద్ధ సమయములో దావీదుని సౌలు తునీకరించే వ్యక్తిగా, అలాగే తన అన్నదమ్ముళ్ళు కూడా దావీదు నువ్వు చిన్నవాడివిరా, జ్ఞానం లేనివాడివి, గొర్రెలు కాసుకునేవాడివి, నీకేం తెలుసు, నోరు మూసుకో, నువ్వు యుద్ధం చేస్తావా, గొలియాతుని ఓడిస్తావా అన్నట్లుగా దావీదు బాలుడు అని తునీకరించే వ్యక్తులుగా అన్నదమ్ముళ్ళు అక్కడ ఉన్న పరిస్థితులు ఉన్నట్లు చూడవచ్చును. అందుకే యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో, నేను బాలుడనే అని అనవద్దు యిర్మీయా, నువ్వు నాకు కావాల్సిన వాడివి, బాలుడువైన నేను నిన్ను ఏర్పరచుకున్నానని దేవుడు యిర్మీయాతో మాట్లాడలేదా? అందుకే పిల్లల్ని చాలా సందర్భాల్లో కొన్నిసార్లు వాళ్ళు ఏదో చెప్పుకోబోతా ఉంటే, మాట్లాడబోతా ఉంటే, నీకు తెలీదు, నోరు మూసుకో, నీకేం తెలుసు అని చెప్పి పిల్లల్ని తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారు? తునీకరిస్తూ ఉంటారు. అలా చేయకండి. ఏంటి నానా, ఏంటి మమ్మీ, ఏంటి డాడీ, ఏదో చెప్పాలనుకున్నావు, ఏ నానా ఏదో చెప్పాలనుకున్నావు అని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళకు కూడా ఒక ఆలోచన, వాళ్ళకు కూడా ఏదో ఒక ఆ ఉదాహరణ మనతో పంచుకున్నప్పుడు సరే అది పాటించాలా లేదా అనేది తర్వాత విషయము, కానీ ముందు వాళ్ళని పిల్లల్ని కూడా తునీకరించకుండా వాళ్ళ మాటలు కూడా వినవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ పిల్లల విషయంలో నీ అభిప్రాయం ఎలా ఉందో నీకు నీవు ప్రశ్న వేసుకొని పరిశీలన చేసుకునేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఇకపోతే నెంబర్ త్రీ, మూడో విషయంలోనికి వచ్చేసేసరికి యవనస్తులని కూడా తునీకరించే వ్యక్తులుగా ఉంటారండి. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో, యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తునీకరింపనీయకుము అని. కొన్నిసార్లు యవనస్తులని కూడా తునీకరిస్తూ ఉంటారు. నీకు బలం లేదు, జ్ఞానం లేదు, చదివావు కానీ పిచ్చోడివి, ఉద్యోగం తెచ్చుకోలేదు, ఆ తోటి పిల్లలు చూడు ఎలా ఉన్నారు, వాళ్ళు చూడు ఎలా బాగుపడ్డారు, వాళ్ళు కష్టపడుతున్నారు, చదువుకున్నారు, ఉద్యోగం తెచ్చుకున్నారు, వాళ్ళని చూడు వీళ్ళని చూడు ఎంత చక్కగా అని ఒకళ్ళని పోల్చి చెప్తే వాళ్ళకి ఒళ్ళు బాగా మంటెక్కిపోతుంది. అందుకే ఒకళ్ళని బట్టి వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, నా కొడుకు పిచ్చోడు, నా కూతురు పిచ్చిది, జ్ఞానం లేదు, చదివిచ్చాను, అది ఇది అని చెప్పి యవ్వన బిడలను ఒకవేళ ఇంట్లో మీరు తునీకరించి మీరే అలా మాట్లాడితే తల్లిదండ్రులుగా బంధువులుగా ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ప్రోత్సహించే వ్యక్తులముగా ఉండాలి. వాళ్ళను వాళ్ళలో ఉన్న టాలెంట్స్ని ఇంప్రూవ్మెంట్ చేస్తూ, నానా చాలా బాగా పాడావనో, చాలా బాగా చెప్పావనో, చాలా బాగా చేస్తున్నావనో, నా కొడుకు బుద్ధిమంతుడను, నా కూతురు చాలా చక్కందనో, చెప్పిన మాట వింటది, ఇలాంటి మాటలు మన యవ్వన బిడలకు విన్నప్పుడు వాళ్ళు చాలా ప్రోత్సాహకరముగా తల్లిదండ్రులకు ఉంటారని చెప్పటంలో సందేహం లేదు. కొంతమంది అయితే తుని యవ్వనమును బట్టి తునీకరింపబడటం అంటే కొంతమంది వశపరుచుకునే వాళ్ళు కూడా ఉంటారు. మగపిల్లలు చూస్తే వాడు బాగా హైట్ ఉన్నాడనో, కలర్ ఉన్నాడనో, గడ్డం మీసాలు చిన్న చక్కగా ఉన్నాయనో వాడి మీద కన్నేసి కొంతమంది కూడా వశపరుచుకునే వారు కూడా ఉంటారు. ఇక కొంతమంది అయితే ఎంత మంచి పిల్లల్ని కలిగి ఉన్న యవ్వన బిడలను వాళ్ళకి లెక్క లేకుండా నీకు చెప్పేదేంటి, నీకు చెప్పాలా, నీకు చెప్పి చెయ్యాలా, అది ఇదని చెప్పి మాట్లాడే తల్లిదండ్రులు కూడా లేకపోలేదు. ఈ రోజున ఎలా ఉన్నారు? ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. మీ పిల్లల్ని తునీకరించే వ్యక్తులుగా ఉన్నారా? యవన బిడలంటే లెక్కలేనట్లుగా మాట్లాడేవారు ఉన్నారా? దేవుడే చెప్తున్నాడు, యవనస్తులు దేవుని చేతిలో బలవంతులు, వారు బాణము లాంటి వారు. దేవుని చేతిలో వారు బాణములాగా వినియోగించబడవలసినటువంటి వారు. వాళ్ళు వెదుగుతున్న సమయంలో ఫ్రెండ్స్ని బట్టో, స్నేహాలను బట్టో, అలవాట్లను బట్టో ఏయోయో వస్తూ ఉంటాయి. వాళ్ళని సరిచేసే వ్యక్తులుగా ఉండాలి, బిడ్డల్ని సరిచేసుకునే వ్యక్తులముగా ఉండాలే తప్ప వాళ్ళని ప్రతి విషయంలో చిన్న చూపు చూస్తూ తునీకరించే వ్యక్తులముగా మనము ఉండే వ్యక్తులముగా అస్సలు ఉండకూడదు. అలా ఉంటే ఆ పిల్లలు తప్పిపోతారు. మన ఇల్లు జైల్లాగా కాదు, ఎలా ఉండాలి చెప్పండి? తల్లిదండ్రులకు ఫ్రీడమ్ ఇచ్చే ఒక ఫ్రెండ్ ఇల్లులాగా, ఫ్రెండు ఆ యొక్క స్నేహభావముతో కూడినటువంటి విషయాలు తల్లిదండ్రులకు పిల్లల మధ్యలో ఇలాంటి పొంతన ఉన్నప్పుడు ఆ పిల్లలు తప్పిపోవడానికో, లోకంలో పడడానికో, ప్రేమల్లో పడడానికో, వారి జీవితాలను పాడు చేసుకోవడానికో అవకాశము ఉండనే ఉండదు. తునీకరింపబడుటలో మూడు విషయాలు నేర్చుకుంటున్నాం. ఒకటి, జ్యేష్ఠత్వమును ఏశావు తునీకరించాడు, యాకోబు దాన్ని తీసుకున్నాడు, కొనుక్కున్నాడు కదా. రెండు, పిల్లలని బాలులను మనము తునీకరించే వ్యక్తులముగా ఉండొద్దు. చిన్న పిల్లలని చిన్న చూపు చూడొద్దు. వాళ్ళని వాళ్ళకు కూడా చదువుకుంటున్నారు, ఎంతో కొంత జ్ఞానము వాళ్ళకి తెలుసు. వాళ్ళకు కూడా ఆ నైత నై నైతిక విలువలను వాళ్ళకి మనం నేర్పించాల్సిన వ్యక్తులమై ఉన్నాం తెలియకపోయినా. మూడు, యవనస్తులను బట్టి కూడా మరి తునీకరించే వ్యక్తులముగా మనం ఉండకూడదు. ఒకప్పుడు మనం కూడా అలాగే తునీకరింపబడ్డాం. మన ఇంట్లో ఉన్న వాళ్ళు మనల్ని కూడా ఇటు చిన్నోడు పెద్దోడు, పిచ్చి లేదు, జ్ఞానం లేదు, తెలివితేటలు లేవు, రెండో వాడైతే బాగా మాట్లాడతాడు, బాగా పనిచేస్తాడు, ఇదిగో పెద్దదైతే ఎట్ట చేస్తుంది అట చేస్తుంది అని మనమే మన పిల్లలకి నూరిపోస్తూ ఉంటాం. వాళ్ళు శత్రువులుగా మారిపోయి ఒకళ్ళంటే ఒకళ్ళు పడనటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రోజున మన పిల్లలు, మన కుటుంబం లేదా మన పరిస్థితులు అలా ఉండడానికి వీలులేదు. దేవునికి ప్రతిగా దీవెనకు ఆశీర్వాదముగా మనము, మన పిల్లలు, మన కుటుంబాలు మార్చబడదాం. చిన్న ప్రార్థనలో ఏకీభవించుదాం. మీ కొరకు ప్రేమ కలిగిన మా తండ్రి, తునీకరింపబడుటను గురించి మేము వింటూ వచ్చాం. అయ్యా, ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని తునీకరించాడు, యాకోబు అది పొందుకున్నాడు. అలాగే బాలులను, పిల్లలను తునీకరించే వ్యక్తులముగా ఉన్నామేమో. మూడు, యవ్వన బిడలను తునీకరించే వ్యక్తులముగా ఉన్నామేమో. మా కుటుంబములో, మా ఇంటిలో, మా సమాజాలలో మేము అలా ఉండే వ్యక్తులముగా ఉండకుండా నీ వాక్యానుసారముగా లోబడి నీ చిత్తాన్ని నెరవేర్చి, అయ్యా మేము కూడా ఒకప్పుడు అలాగే తునీకరించబడ్డాం. ఏది లేదనో, ఉద్యోగం లేదనో, చదువు సరిగా అబ్బలేదనో, లేకపోతే వ్యాపారం చేయలేకపోయాడనో, పని చేయలేకపోయాడనో, వాడికి ఏం తెలియదని మేము కూడా ఒకప్పుడు అలాగే తునీకరించబడిన వారమే. కానీ ఈ రోజున మా పిల్లలు, మా కుటుంబాలు, మా సమాజం నాయన దేవుని ప్రజలు అలా ఉండడానికి వీలు లేదు. సహాయం చేయండి. మంచి చదువులు ఇవ్వండి, మంచి ఉద్యోగాలు ఇవ్వండి, మంచి జ్ఞానం ఇవ్వండి. అయ్యా, తప్పి తొలగిపోకుండా మా ప్రభ, మా బిడ్డలు, మా కుటుంబాలు, అయ్యా సంతతి, సంఘాలు ఆశీర్వాదానికి ప్రతిగా, అభివృద్ధికి ప్రతిగా ఉండడానికి సహాయం చేయండి. మా ప్రభ అన్ని విషయాల్లో మహిమ తెచ్చుకొని విన్న ప్రతి మాటలు మా జీవితములో లోబడి అనుసరించి వాక్యానుసారముగా జీవించే కృప దయచేయమని యేసు నామమున అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక వాక్యాలు వినండి, దీవెన పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise Lord.